కొత్త కొత్త పద్ధతులు పోతున్నారు సాక్ష్యాలు సృష్టించడము ఎవరితోనో రాయించుకోవడము కన్ఫెషన్లు అని చేయడము అరెస్టులు చేయడము ఏమో మా చేత కాదా మూడు మేము రామా వచ్చిన తర్వాత మేము పాపితే మాత్రం ఆగుతారా మా వాళ్ళు ఎక్కడికెక్కడ ఇదే పని చేయడం మొదలు పెడితే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది నక్క తెలివిదేటలతో గుంట నక్కల్లాగా వ్యవహరించి చేసేంత తెరచాటు ఉండదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటి వ్యవహారాలు చేయాల్సి వస్తే పులి పనిచే ఎట్లుంటుందో అట్లా దెబ్బ తగులుతుంది ఇది నేను ఏదో దీనిగా చెప్పట్లా నాటకీయంగా కూడా చెప్పట్లా దెబ్బ తగిలిన వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది నువ్వు ఆ దెబ్బ కొడుతున్నావు అంటే ఎట్లయినా కొట్టచ్చని నువ్వు చూపిస్తున్నావు అంటే ఆ ఎట్లయినా కొట్టడంలో నీకంటే బలంగా కొట్టగలిగిన శక్తి వైఎస్ఆర్ పెంచు ఎందుకంటే ఇది అభిమానంతో ఏర్పాటైన పార్టీ అభిమానులుగా కార్యకర్తలుగా ఉన్న పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకున్న కార్యకర్తలు ఉన్న పార్టీ ఈ దెబ్బ చాలా భయంకరంగా ఉంటుంది ఇప్పటికైనా ప్రాప్త కాలజ్ఞతతో అంటే ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన చుట్టూ ఉండేవాళ్ళు కానీ మనమే ఒక విత్తనం వేస్తున్నాం ఇది పెద్దది అయినాక రేపు మనకే తగులుతుందని వాళ్ళు రియలైజ్ అయితే వాళ్లకు మంచిది రాష్ట్రానికి మంచిది ప్రజలు కూడా మంచి జరుగుతుంది ఇంతే మేము విజ్ఞప్తి చేయగలిగాం ఎల్లకాలం ఉండదు సీజన్ మారుతోంది ఐదు ఆరు నెలలు అయింది ఇప్పటికే మొదలైంది ఇంకొక ఐదు ఆరు నెలలు అయితే వాళ్ళది వాళ్ళు కడుక్కోవడానికే కుదరదు వాళ్ళు వాళ్ళు కూడా సరిపోతుంది ఆ తర్వాత అయితే ఎన్నికలు వస్తాయి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వచ్చే కాలాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కొంచెం ప్రాగ్మాటిక్గా ప్రాక్టికల్గా ఆలోచించమని ఆ విజ్ఞత వాళ్ళకి ప్రసాదించమని కోరుతున్నాం చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన చుట్టూ వాళ్ళకి కానీ